నమస్తే. మెహందీ పెట్టడం నేర్చుకుంటే ఇంటి వద్దనే ఉంటూ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మెహందీ పెడితే నెలకి పదివేల నుంచి యాభై వేల వరకు కూడా సంపాదించుకోవచ్చు. మెహందీలో బాగా శిక్షణ పొందారంటే మెహందీ ఫంక్షన్స్కి, పెళ్లి కూతుళ్ళకి వచ్చి ఇంటికే వచ్చి పెట్టించుకెళ్తారు. పార్లర్ వాళ్ళు కూడా మెహందీ డిజైన్ పెట్టేవాళ్ళని తనీగా అలాట్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి టైం చాలదు కాబట్టి. అటువంటి మెహందీని మేము చాలా చక్కగా నేర్పిస్తాము. వీళ్ళందరూ కూడా ఐదు రోజుల్లోనే, అసలు మెహందీ కోన్ పట్టుకోవడం కూడా వీళ్ళకంతా రాదు. ఐదు రోజుల్లోనే చూడండి మా ఫ్రీ బ్యూటీషియన్ కోర్సులో ఎంత బాగా నేర్పించాము. వీళ్ళు లాస్ట్లో మళ్ళీ వీళ్ళకి పోటీలు పెడతాము. అంటే ఇప్పుడు ఈ ఫైవ్ డేస్లో నేర్చుకునింది వీళ్ళు ఒకరికొకరు, అంటే వీళ్ళు నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ అదర్ పర్సన్కి పెట్టారు, వాళ్ళు మళ్ళీ వీళ్ళకి పెట్టారు, అలా ఒకరికొకరు మెహందీ పెట్టారు. దీన్ని మళ్ళీ మేము ఫైనల్లో ఒకసారి పోటీలు పెట్టి వాళ్ళకి మంచి బహుమతులు ఇస్తాము. ఇలా ప్రతి ఒక్కటి కూడా మహిళలు ఇంటి వద్దనే ఉంటూ స్వయం ఉపాధి పొందే కోర్సులు బ్యూటీషియన్లో చాలా ఉన్నాయి. Makeups, hair styles, bridal makeup, అలాగే మెహందీ, శారీ ఫోల్డింగు, ఇలా దేంట్లో ఒక్క దాంట్లో నిష్ణాతులైనా కూడా వాళ్ళు మంచి సంపాదన పరులు అవుతారు ఇంటి వద్దనే ఉంటూ. కాబట్టి ఈ బ్యూటీషియన్ కోర్సు చాలా ముఖ్యమైంది. ఇది సిటీస్లో నేర్చుకోవాలంటే యాభై వేల రూపాయల వరకు అవుద్ది. హెయిర్ స్టైల్స్ కూడా నాలుగు హెయిర్ స్టైల్స్ చూపిస్తాము. ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టికల్స్ ఉంటాయి. ప్రాక్టికల్స్ వల్లనే వీళ్ళకి చక్కగా ఏదైనా కూడా వస్తుంది. పార్లర్ పెట్టాలా అని అంటే సర్టిఫికేట్ అవసరం. బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా దేనికైనా కూడా మీరు ఎక్కడ నేర్చుకున్నారంటారు. మనది ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మహిళల కోసమే ఈ సంస్థ, రికగ్నైజ్డ్ సంస్థ. మనం ఇచ్చే సర్టిఫికేట్ కూడా వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా మహిళా సాధికారత కోసమే మా సంస్థ పనిచేస్తుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.